హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మాకు స్పెషల్ డే, అందుకోసం అని చెప్పేసి నేను కొన్ని స్పెషల్ రెసిపీస్ ప్రిపేర్ చేసిన. స్పెషల్ అంటే mutton, chicken, gulab jamun, bagara rice, puri, vada. మా పెద్దబాబు ఇంటికి వచ్చిండు, వాడికి ఇష్టమైన రెసిపీస్ అన్ని నేను ఈరోజు ప్రిపేర్ చేసుకున్నా. ఇది ఒక చిన్న మినీ బ్లాగు. నేను దీంట్లో రెసిపీస్ అన్నీ మీకు మెన్షన్ చేయట్లేదు, అంటే ఎప్పట్లాగా ఓన్లీ రెసిపీని చూపించడం లేదు, జస్ట్ నేను ఎట్లా చేస్తాను అనేది మీకు చూపిద్దామని చెప్పేసి చిన్న ప్రయత్నం ఇది. ఫస్టే నేను మార్నింగ్ పూజ చేసేసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి యాక్చువల్గా టెన్ థర్టీ అయిపోయింది. పూజ చేసి కొబ్బరికాయ కొట్టేసి దేవుడి దగ్గర ఈరోజు పండగ కాబట్టి నేను అవన్నీ చేసుకొని వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అయింది. అది అయిపోయిన తర్వాత కర్రీస్ వండడానికి అన్నీ ఏంటిది ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మెంతాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా. మటన్, చికెన్ కూడా కడిగేసి పక్కన పెట్టేసిన. పెట్టేసుకొని అన్నీ ఒకటేసారి, ఇప్పుడు మనకు రెండు కర్రీస్ ఒక్కసారి మనం పొయ్యి మీద వేసేయచ్చు కదా, అందుకని చెప్పేసి నేను ఫస్టే అన్నీ కట్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. అల్లం వెల్లిపాయ కూడా ఫ్రెష్గానే దంచేసి కూడా పెట్టేసుకున్నా. చూడండి, ఇవన్నీ మనం ముందుగా ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకో, వంట చేసేటప్పుడు కొంచెం టెన్షన్ ఉండదు. అంత హడావుడి గజిబిజి గందరగోళం లెక్క మనం ఇటు చేస్తే అటు పోవడము, ఇది అయిపోయిందని వెతుక్కోకుండా అన్నీ ఒక్క దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏమేం కర్రీస్ చేస్తాం అనేదానికి తగినట్టు అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటే ఈజీ అయిపోతుంది వంట. నేను ఫస్ట్ మటన్కి చికెన్కి రెండిటికి ఒకటేసారి తాలింపు పెట్టుకుంటున్నా, ఎందుకంటే రెండు వేసేయచ్చు. ఇటు మటన్ ఏమో కుక్కర్లో వండుతా, చికెన్ ఏమో నార్మల్ గిన్నెలో వండుతా అని చెప్పేసి. అయితే యాక్చువల్గా నేను మటన్ కుక్కర్లో దాదాపు ఎక్కువ వండను, కానీ ఈరోజు టైం బాగా అయిపోయింది కదా, అందుకే కుక్కర్లో పెడదామని చెప్పేసి కుక్కర్లో వండుతున్నా. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మీరు నాన్ వెజ్ వండేటప్పుడు ఎప్పుడైనా ఫ్రెష్గా దంచుకోండి. ఆ రోజు మట్టుకి ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నా సరే దంచుకున్నా సరే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం మటన్ పొయ్యి మీద వేసేసుకున్నాము. మటన్లో ఎక్కువ మేము గరం మసాలా వాడం కాబట్టి కొంచెం ఏంటంటే లవంగం, ఇలాచి, చెక్క ఫస్టే తాలింపులు వేసేస్తా సరిపోతుంది. అంతకుమించి నేను ఎక్కువ మసాలాలు ఏం వాడను. చికెన్ కూడా అంతే సేమ్, మన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మెంతాకు అన్నీ వేగినాక అల్లం వెల్లిపాయ వేసి అది గోలిన తర్వాత పసుపును చికెన్ వేసేసుకున్నా. అందులో కూడా రెండు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకున్నా. ఇప్పుడు మన మటన్లో నేను కొంచెం దొడ్డుప్పు వాడతా, ఎందుకంటే మనం దొడ్డుప్పు వేస్తే వాటర్ ఎక్కువ ఊరి మనకు పీస్కి సాల్ట్ అనేది పట్టుకుంటుంది. ఆ తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసుకోండి. దాంట్లో ఇంట్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మంచి ఇట్లా గ్రేవీ లాగా వస్తుంది. ఆ తర్వాత వాటర్ వేసి మనం కుక్కర్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, వాటర్ వేసిన ఎందుకు అంటే నేను ఎక్కువ వాటర్ ఎందుకు వేసిన అనేది మీకు చెప్తున్నా, ఎందుకంటే పూరీ చేస్తున్నా, వడ చేస్తున్నా, బగారా చేస్తున్నా కాబట్టి సూపు లాగానే ఉండాలి. మనం దగ్గరికి వండినాం అనుకోండి, అవి తినడానికి నంచుకోవడానికి కర్రీ ఎక్కువ తింటారు కాబట్టి ఇట్లా మనకు గ్రేవీ గ్రేవీ ఉందనుకో ఎక్కువ తినచ్చు. జస్ట్ ఒక నాలుగు విజిల్స్ అయితే నా మటన్ అయిపోయింది. దాన్ని తీసి అయితే పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్. ఇది కూడా మీకు అందరికీ రెసిపీస్ తెలుసు. నేను మీకు అయినా ఎవరికైనా ఫుల్ రెసిపీ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తా వీడియోలో. అవి ఒక్కసారి మీరు టైం ఉన్నప్పుడు ఒకసారి పోయి నా ఛానల్లోకి అవి ఓపెన్ చేసి చూడండి, డీటెయిల్గా ఉంటుంది. చికెన్ రెసిపీ కానీ మటన్ది కానీ బగారా కానీ. చికెన్ కూడా అయిపోయింది, పక్కన పెట్టేసుకొని నేను పప్పు పస పెసరపప్పును కొంచెం శనగపప్పు ఒక టూ అవర్స్ నానబెట్టిన దాన్ని మిక్సీ పట్టేసుకుంటున్నా. దాంట్లో మన జీలకర్ర, ఎల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసి మంచిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని ఇందులో కొంచెం నేను ఆల్రెడీ కొంచెం పక్కన పెట్టుకున్న పప్పు కూడా వేసిన. అన్నీ మనం మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి. నెక్స్ట్ ఇవి మిక్సీ పట్టుకునే లోపు నేను పూరి కూడా చేసి పెట్టుకున్నా. నేను ఆ వీడియో మీకు క్లిప్పింగ్స్ పెట్టలేదు, ఎందుకంటే నార్మల్ పూరి అందరం రెగ్యులర్గా చేసుకునేదే కదా అని చెప్పేసి పూరి అయితే చేసి పక్కన పెట్టిన ఆల్రెడీ. ఇప్పుడు మనం దీంట్లో ఉల్లాకు, కొత్తిమీరాకు, పుదీనాకు, పచ్చి అదేంటిది పచ్చి ఉల్లిపాయలు సన్నంగా తరిగేసినాయి, సాల్ట్, జీరా, పసుపు సరిపోతుంది. ఎందుకంటే మనం ఆకులు ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి వడలు టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఉల్లాకు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాడుకోండి. మనం ఎప్పుడైనా స్పూన్లతోటి పిండి కలిపితే కుదరదు కదా, అందుకే నేను చెయ్యి పెట్టేసి మంచిగా పిండి కలిపేసుకున్నా. మీకు చెప్పాను కదా ఆల్రెడీ నేను పూరీ చేసి పెట్టుకున్నా అని చెప్పేసి. మనం ఎప్పుడైనా సరే ఆయిల్ ఫుడ్లో పూరీ చేసుకున్న తర్వాతనే వడలు కానీ మిర్చీలు కానీ చేసుకుంటే పూరీలకు కారం తలగది. అందుకని చెప్పి ఫస్ట్ పూరీలు చేసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత వడలు చేసేసుకుందాం. మనకు దాదాపు ఈ వడలు పెసరపప్పు వడలు అనేటివి ఏంటంటే మనకు ఎమర్జెన్సీగా తొందరగా అయిపోతాయి. ఇప్పుడు మినపప్పు కానీ మనకు మినపప్పు కావాలంటే ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టాలి, మళ్ళీ తర్వాత వాటిని కొంచెం పులుస్తేనే వడలు బాగా వస్తాయి. కానీ పెసరపప్పు గారెలు అనేది మాకు తెలంగాణలో అయితే ప్రతి ఫెస్టివల్కి కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఖచ్చితంగా చేసుకుంటాం. అందులో మటన్ చికెన్ ఉంటుంది చూసిర్రా, అప్పుడైతే ఇంకా డెఫినెట్గా చేసుకునుడే ఉంటుంది. ఇట్లా మనకు రెడ్ గాలినాక తీసి పక్కన పెట్టేసుకుంటే మన వడలు రెడీ అయిపోయినాయి, చికెన్ రెడీ అయిపోయింది, మటన్ రెడీ అయిపోయింది, పూరీ అయిపోయింది. నేను గులాబ్ జామున్ రెసిపీ కూడా మీకు ఇందులో నేను మెన్షన్ చేయలేదు, అది కావాలంటే మీకు లింక్ పెడతాను, ఒకసారి చూడండి. ఎందుకంటే అవి కామన్గా అందరం చేసుకునేదే. అందులో ఒకటి నాకు టైం కూడా లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిన. మీకు ఇందులో ఏమన్నా రెసిపీస్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఒక్కసారి చూసి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఈరోజు అయితే సండే స్పెషల్, మా లక్కీ వచ్చినందుకు స్పెషల్గా నేను ఈ లంచ్ రెడీ చేసిన. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వడలు, చికెన్, మటన్, బగారా వాటి కాంబినేషన్లో గులాబ్ జామున్, పూరి చాలా బాగుంటుంది.